హాయ్ ఆల్, ఈరోజు మేము ఇంట్లో kadai చికెన్ చేసుకున్నాము. ఎలాగో చేస్తున్నాం కదా అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేశాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత కొంచెం జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత టొమాటోస్ అండ్ పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మా బాబు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా గరం మసాలా కూడా వేసుకోవాలి. So one and half spoon వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో టమాటా పేస్ట్ ఉంటుంది కదా, సో దాన్ని వేసుకోవాలి. తర్వాత బాగా వాష్ చేసుకున్న చికెన్ని, అంటే వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా మసాలా అంతా పట్టే పట్టేలాగా తిప్పుకోవాలి. తర్వాత దీంట్లోకి కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. టూ స్పూన్స్ కారం అయితే నేను వేసేసుకున్నాను. సో ఇందాక టమాటో మిక్సీ పట్టి వేసాను కదా, దాంట్లో ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసాక బాగా ఒకసారి ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలా హై ఫ్లేమ్ మీద ట్వంటీ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి. తర్వాత దీంట్లో టూ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ అనేది వేసుకోవాలి. ఈ సైజులో ఉండాలి. సో ఇవనేది ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఫస్ట్లో మనము ఆనియన్స్, క్యాప్సికమ్ అనేది వేసుకోకూడదు. ట్వంటీ మినిట్స్ అనేది చికెన్ మగ్గిన తర్వాత అప్పుడు ఈ క్యాప్సికమ్ టమా క్యాప్సికమ్ అను ఆనియన్స్ వేసుకోవాలి. ఇవనేది మనకి తింటున్నప్పుడు తగులుతూ ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆనియన్స్ కానీ క్యాప్సికమ్ కానీ. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గనివ్వాలి.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి అని మా వాడు చెప్తున్నాడు అనమాట. సో ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ అంతా దగ్గరికి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఫైనల్గా మళ్ళీ గరం మసాలా అనేది లాస్ట్కి ఒక స్పూన్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుకుంటే మన ఎమ్మి ఎమ్మి kadai చికెన్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈరోజు మొత్తం ప్రాసెస్ అంతా మా హర్షి నాకు హెల్ప్ చేశాడు. So yummy yummy kadai chicken ready అయిపోయింది. ఇంకా మా బాబా అయితే తినేస్తున్నాడు kadai chicken with butter naans. Butter naans కూడా చేశాను. సో సూపర్గా ఉందని చెప్తున్నాడు. చాలా అయితే నిజంగా చాలా అయితే చాలా బాగుంది. బటర్ నాన్స్ కానీ kadai చికెన్ కానీ నిజంగా రెస్టారెంట్లో మనం తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చింది. ఇంకా దానికన్నా చాలా బాగా వచ్చింది. తర్వాత నేను కూడా తినేస్తున్నాను. సో kadai చికెన్లోకి బటర్ నాన్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా బటర్ నాన్ కూడా చేసేసాను. సేమ్ మనకి రెస్టారెంట్లో దాబాలో బటర్ నాన్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే టేస్ట్ అయితే అలానే ఉంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.